అవును.
కాపు అంతకుముందే ఇచ్చినప్పుడు, కన్నా లక్ష్మీనారాయణకి ఇచ్చినప్పుడు అప్పుడే కనుక బీజేపీని కాపులు అందరూ ఓన్ చేసుకుని ఉంటారు 2019లో రెండు రాష్ట్రాల్లో కూడా ఖచ్చితంగా ఆ ఫార్ములా తీసుకునేది బీజేపీ.
హ్మ్. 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 హ్మ్.
ఒకప్పుడు ఎందుకు కాపు స్టాండ్ తీసుకుంది?
హ్మ్.
1998లో కాపులు ఉన్న ఏరియాల్లోనే గెలిచింది అది.
అవును. హ్మ్.
కాబట్టి అప్పటి నుంచి కాపు స్టాండ్ తీసుకుంటూ వచ్చింది అది. మధ్యలో కమ్మను పెట్టినా కూడా కాపుల్ని బలంగా నిలబెడుతూ వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఎప్పుడైతే నువ్వు కాపులకి ప్రాధాన్యత ఇచ్చినా కూడా వీళ్ళు 2019లో ఏం గెలిపించలేదు బీజేపీ.
హ్మ్. హ్మ్.
కనీసం 2-3 సీట్లు గెలిపించుంటే రెండు రాష్ట్రాల్లో కలిపి కాపులు ఉన్నటువంటి ఏరియాల్లో అట్లాంటి చోట్ల గెలిపించున్నారనుకోండి, అప్పుడు కాపు సీఎం అని చెప్పి కథ నడిపించేది అదే.
అవును. హ్మ్. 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 హ్మ్.
అక్కడ బండి సంజయ్, ఇక్కడ సోమవీర్రాజునే పెట్టేవాళ్ళు, లేకపోతే ఇంకొకళ్ళు పెట్టేవాళ్ళు కాపుల్ని.
అవును. హ్మ్. హ్మ్. అప్పుడు సోము వీర్రాజు గారే ఉన్నారు కదా! హ్మ్.
అప్పుడు కాపులకి సంబంధించి డిజోన్ చేసుకుంది పార్టీ.
హ్మ్. అవును. హ్మ్.
2019 కన్నా ఉన్నాడు, తర్వాత కదా సోమవీర్రాజు వచ్చింది.
ఆహా! ఎలక్షన్స్ ముందు. ఎలక్షన్స్ ముందు ఈయనే ఉన్నారు.
సోమవీర్రాజు లేడు, సోమవీర్రాజు కాదు, 2019కి కన్నా లక్ష్మీనారాయణ అప్పుడు వెళ్ళాడు ఎలక్షన్ ముందు.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
14కి ఆయన ఉన్నాడు, 19కి ఈ టైంకి వచ్చాడు.
ఆ! 14కు ఉన్నారు. మొన్న ముందు ఈయనే ఉన్నారండి. సోము వీర్రాజే ఉన్నారు ఎన్నికలు.
అవును, 19 టైంకి ఉన్నాడు.
19 టైంలో ఆయనే ఉన్నారు. అప్పుడు ఇంకా వీళ్ళలోనే వీళ్ళకి పడలేదు కదా! ఈయనకి వ్యతిరేకంగా అధిష్టానాన్ని కంప్లైంట్లు కూడా చేశారు కదా వీళ్ళు సోము వీర్రాజు గారి మీద.
అదే అదే.
అంటే అక్కడ కాపు సామాజిక వర్గం కూడా
మర్చిపోయా, కన్నా లక్ష్మీనారాయణ 19లో లేడు అనుకుంటా అండి. కన్నా లక్ష్మీనారాయణ తర్వాత ఇచ్చినట్టున్నారు.
అదే 19లో లేరు, అదే అంటున్నాను నేను.
లేడు లేడు, కన్నా లక్ష్మీనారాయణ మీద ఇచ్చారు కంప్లైంట్లు అప్పుడు.
అవును. అవును. హ్మ్.
అవును, కన్నాన్ని తీసేసి తర్వాత సోమవీర్రాజు తీసుకున్నాడు.
ఈయన మీద కూడా సోము వీర్రాజు గారి మీద కూడా ఇచ్చారు. అవును.
సోమవీర్రాజుని కరోనా టైంకి ముందు ఇచ్చారు రిక్రూట్మెంట్.
హ్మ్. ఇచ్చారు. అవును. హ్మ్.
అంతకుముందు కన్నానే, కన్నా చేతిలో ఓడిపోయిందన్నే కదా అప్పుడు రచ్చ, ఆయన మనుషుల్ని అందరినీ పెట్టుకున్నాడని కదా అప్పుడు గొడవ అంతా కూడా బేసిక్గా.
అవును. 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 మొన్న ఎలక్షన్స్ ముందు వరకు ఆయన అంటే పురంధేశ్వరి గారు వచ్చి ముందు వరకు ఆయనే ఉన్నాడు, సోము వీర్రాజు గారు ఉన్నారు.
అవును, అంతే.
కానీ ఒకటి అంటే.